హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఇది కొండపిండి చెట్టు. ఈ చెట్టు కొంచెం తెలుపు కలర్లో ఆకులు కనబడుతూ ఉంటాయి. వీటి పూలు ఇలా చిన్న చిన్నగా మూడు గుత్తులుగా ఉండి తెల్ల కలర్లో ఉంటాయి. ఈ చెట్టు యొక్క ఆకులు మన కిడ్నీలలో రాళ్ళు ఉన్న వాళ్ళకు ఎంత పెద్ద రాయైనా కూడా కరిగించడానికి ఈ చెట్టు చాలా ఉపయోగపడుతుంది. ఈ చెట్టు ఎంత పెద్ద రాయినైనా కరిగించే శక్తి ఈ చెట్టుకు ఉంది. ఇది కొండను కరిగించే అంత శక్తి ఉంటుంది కాబట్టి ఈ చెట్టుకు కొండపిండి చెట్టు అనే పేరు వచ్చింది. కిడ్నీ స్టోన్స్లో, గ్లాడ్ భాగాల్లో స్టోన్స్ ఉన్న వాళ్ళు ఈ చెట్టుతో చాలా సులభంగా పోతుంది.